రాష్ట్ర ప్రజానీకానికి అలాగే ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ విజయదశమి సందర్భంగా రాష్ట్ర ప్రజలతో పాటు ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి ఈ విజయదశమి సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ పుష్కలంగా ఉండాలని, వారి కోరికలన్నీ నెరవేరాలని, వారు అనుకున్న రంగంలో విజయం సాధించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున విజయదశమి సందర్భంగా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అలాగే కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా, ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని వివిధ అసెంబ్లీ నియోజకవర్గ బాధ్యులకు, మండల పట్టణ పార్టీ అధ్యక్షులకు, జిల్లా కమిటీ సభ్యులకు, ముఖ్య నాయకులందరికీ కూడా విజయదశమి సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు. అధికారులకు, అనధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విజయదశమి పురస్కరించుకొని రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారి సారథ్యంలో, మల్లికార్జున ఖార్గే గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ దేశంలో విజయదుందుభి మోగించాలని, ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు, ఈ దేశ యువ ప్రధానిగా రాహుల్ గాంధీ గారు పగ్గాలు చేపట్టాలని చెప్పి నేను ఆ అమ్మవారిని, దుర్గా భవానీని తల్లిని వేడుకుంటా ఉన్నా. అలాగే మన రాష్ట్రానికి సంబంధించి షర్మిలారెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ దిగ్విజయంగా ముందు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. 2029 ఎన్నికల్లో శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి బాధ్యతలు చేపట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లి అమ్మవారైనటువంటి విజయభవాని గారిని నేను వేడుకుంటా ఉన్నాను.